ఓం శాంతి. మురళి డేట్ 9/5/2024. మధురమైన పిల్లలు, ఎవరి నామరూపాల్లోనైనా చిక్కుకోవడమే అన్నింటికన్నా పెద్ద రోగము. అంతర్ముఖులుగా అయ్యి ఈ రోగాన్ని పరిశీలించుకోండి మరియు దీని నుండి ముక్తులుగా అవ్వండి. ప్రశ్న: నామరూపాలలో చిక్కుకునే రోగమును సమాప్తం చేసేందుకు యుక్తి ఏమిటి? దీనివల్ల కలిగే నష్టాలు ఏంటి? జవాబు: నామరూపాల్లో చిక్కుకోవడమనే రోగాన్ని సమాప్తం చేసేందుకు ఒక్క తండ్రితో సత్యమైన ప్రేమను ఉంచండి. స్మృతి చేసే సమయంలో బుద్ధి భ్రమిస్తూ దేహదారుల వైపుకు వెళ్తున్నట్లయితే బాబాకు నిజం చెప్పండి. అలా చెబితే బాబా క్షమిస్తారు. సర్జన్ నుండి రోగాన్ని దాచిపెట్టకండి. బాబాకు వినిపించటం ద్వారా అప్రమత్తంగా అయిపోతారు. బుద్ధి ఎవరి నామరూపాల్లోనైనా చిక్కుకొని ఉంటే బాబాతో బుద్ధి జోడింపబడజాలదు. వారు సేవకు బదులుగా డిస్సర్వీస్ చేస్తారు. బాబాను నిందింపజేస్తారు. ఇటువంటి నిందకులు ఎంతో కఠినమైన శిక్షలకు పాత్రులవుతారు. ఇటువంటి నిందకులు ఎంతో కఠినమైన శిక్షలకు పాత్రులవుతారు. ఓం శాంతి. ఇప్పుడు ప్రతి ఒక్కరికి తండ్రి నుండి వారసత్వం లభిస్తోందని పిల్లలకు తెలుసు. సోదరులకు సోదరుల ద్వారా ఎప్పుడూ వారసత్వం లభించదు మరియు సోదరీ సోదరులు ప్రతి ఒక్కరి స్థితిని గూర్చి తెలియదు. బాప్దాదా వద్దకు అన్ని సమాచారాలు వస్తాయి. ఇది ప్రత్యక్షమైన విషయము. ప్రతి ఒక్కరూ నేను ఎంతవరకు స్మృతి చేస్తున్నాను, ఎవరి నామరూపాల్లోనైనా ఎంతవరకు చిక్కుకొని ఉన్నాను, నా ఆత్మ వృత్తి అసలు ఏ ఏ వైపులకు వెళుతోంది అని తమను తాము పరిశీలించుకుంటూ ఉండాలి. ఆత్మకు స్వయం తెలుస్తుంది. స్వయాన్ని ఆత్మగా భావించవలసి ఉంటుంది. నా వృత్తి ఒక్క శివబాబా వైపుకు వెళుతోందా లేక ఎవరి నామరూపాల వైపుకైనా వెళుతోందా అని చూసుకోవాలి. ఎంత వీలైతే అంత స్వయాన్ని ఆత్మగా భావిస్తూ ఒక్క తండ్రినే స్మృతి చేయాలి మరియు మిగిలిన వాటన్నింటినీ మర్చిపోతూ ఉండాలి.
నా హృదయం ఒక్క బాబా వైపు తప్ప ఇంకెటువైపుకు భ్రమించటం లేదు కదా. ఎక్కడైనా వ్యాపార వ్యవహారాల్లోకి లేదా గృహస్థ వ్యవహారముల్లోకి మిత్ర సంబంధీకులు మొదలైన వారి వైపుకు బుద్ధి వెళ్ళడం లేదు కదా అని పరిశీలించుకోవాలి. అంతర్ముఖులుగా అయి చూసుకోవాలి. ఎప్పుడైతే ఇక్కడకు వచ్చి కూర్చుంటారో అప్పుడు మిమ్మల్ని మీరు పరిశీలించుకోవాలి. ఇక్కడ ఎవరో ఒకరు ముందు యోగములో కూర్చుంటారు. వారు కూడా శివబాబానే స్మృతి చేస్తారు. వారు తమ పిల్లలను స్మృతి చేయరు కదా. శివబాబానే స్మృతి చేయాలి. శివబాబా స్మృతిలోనే ఇక్కడ కూర్చుంటారు. ఎవరైనా కళ్ళు తెరిచి కూర్చున్నా లేక కళ్ళు మూసుకుని కూర్చున్నా ఇదైతే బుద్ధి ద్వారా అర్థం చేసుకోవలసిన విషయము. బాబా ఏమి అర్థం చేయిస్తున్నారు అని మీ హృదయాన్ని మీరు ప్రశ్నించుకోవాలి. మనమైతే ఒక్కరినే స్మృతి చేయాలి. ఇక్కడ ఎవరైతే కూర్చుంటారో వారు ఒక్క శివబాబా స్మృతిలోనే కూర్చుంటారు. వారు మిమ్మల్ని చూడరు. ఎందుకంటే వారికి ఎవరి స్థితిని గూర్చి తెలియదు. ప్రతి ఒక్కరి సమాచారము బాబా వద్దకు వస్తుంది. ఏ ఏ పిల్లలు మంచివారో, ఎవరి లైను క్లియర్గా ఉందో వారికి తెలుసు. వారి బుద్ధియోగము ఇంకెటువైపుకు వెళ్ళదు. అలా బుద్ధియోగము భ్రమించేవారు కూడా ఉంటారు. మళ్ళీ మురళి వినడం ద్వారా వారు మారుతూ ఉంటారు కూడా. నాలో ఈ తప్పు ఉంది, నా దృష్టి వృత్తి తప్పకుండా తప్పుగా ఉంది, ఇప్పుడు ఇక దాన్ని సరిచేసుకోవాలి అని భావిస్తారు. చెడు వృత్తిని వదిలివేయాలి అని బాబా అర్థం చేయిస్తారు. ఇలా సోదరులు సోదరులకు అర్థం చేయించలేరు. వీరి వృత్తి దృష్టి ఎలా ఉంది అనేది బాబాయే చూస్తారు. బాబాకే తమ హృదయ స్థితిగతులను గూర్చి వినిపిస్తారు. శివబాబాకు చెప్పినప్పుడు ఈ దాదా కూడా అర్థం చేసుకుంటారు. ప్రతి ఒక్కరూ వినిపించడం ద్వారా, చూడడం ద్వారా కూడా అర్థం చేసుకుంటారు. ఎప్పటి వరకైతే వినరో అప్పటి వరకు వీరు ఏం చేస్తున్నారు అనేది వారికి ఏం తెలుస్తుంది? నడవడిక ద్వారా, సేవ ద్వారా కూడా వీరిలో ఎంతో దేహాభిమానం ఉంది, వీరిలో తక్కువగా ఉంది, వీరి నడవడిక సరిగ్గా లేదు అనేది అర్థం చేసుకుంటారు. ఎవరో ఒకరి నామరూపాల్లో చిక్కుకొని ఉంటారు. ఎవరి వైపుకైనా బుద్ధి వెళుతోందా అని బాబా అడుగుతారు. కొందరు స్పష్టంగా చెప్తారు, కొందరైతే నామరూపాల్లో ఎంతగానో చిక్కుకుని ఉన్న కారణంగా వారు అసలు చెప్పనే చెప్పరు. తమను తామే నష్టపరుచుకుంటారు. బాబాకు తెలియచేయడం ద్వారా వారు క్షమిస్తారు. మళ్ళీ భవిష్యత్తు కోసం సంభాళన చేస్తారు. తమ వృత్తిని గురించి యథార్థ రీతిగా చెప్పని వారు ఎంతమందో ఉన్నారు. సిగ్గుపడతారు. ఏదైనా తప్పుడు పని చేస్తే సర్జన్కు చెప్పలేరు కదా. కానీ అలా చెప్పకుండా ఉన్నట్లయితే ఆ రోగం ఇంకా వృద్ధి పొందుతుంది. ఇక్కడ కూడా అంతే. తండ్రికి తెలియచేయడం ద్వారా తేలికగా అవుతారు. లేకపోతే అది లోపల ఉండడం ద్వారా భారీగా ఉంటారు. బాబాకు తెలియచేయడం ద్వారా మళ్ళీ ఇంకెప్పుడు అలా చెయ్యరు. మళ్ళీ భవిష్యత్తులో తమపై తాము అప్రమత్తంగా కూడా ఉంటారు. ఎవరైతే తెలియచేయరో వారిలో అది వృద్ధి పొందుతూ ఉంటుంది. వీరు ఎంతో సేవాదారులు అని బాబాకు తెలుసు. వీరి అర్హత ఎలా ఉందో, సేవలో కూడా ఎలా ఉంటున్నారో, ఎవరిని పట్టుకుని వేలాడడం లేదు కదా అని ప్రతి ఒక్కరి జన్మపత్రిని చూస్తారు. మళ్ళీ వారిపై అంతటి ప్రేమను కూడా ఉంచుతారు, ఆకర్షిస్తారు. కొంతమంది చాలా మంచి సేవను చేస్తారు. ఎప్పుడూ ఎటువైపుకు వారి బుద్ధియోగం వెళ్ళదు. ఇంతకుముందు వెళ్ళేది, ఇప్పుడు అప్రమత్తంగా ఉన్నాము. బాబా, ఇప్పుడు నేను అప్రమత్తంగా ఉంటున్నాను, ఇంతకుముందు ఎన్నో తప్పులు చేసేవాడిని అని చెబుతారు. దేహాభిమానంలోకి రావడం వల్ల పొరపాట్లే జరుగుతాయని భావిస్తారు. మళ్ళీ పదవి అయితే భ్రష్టమైపోతుంది. ఎవరికీ తెలియకపోయినా పదవి అయితే భ్రష్టమైపోతుంది కదా. ఇందులో ఎంతో హృదయ స్వచ్ఛత కావాలి. అప్పుడే ఉన్నత పదవిని పొందుతారు. వారి బుద్ధిలో ఎంతో స్వచ్ఛత ఉంటుంది. ఈ లక్ష్మీనారాయణల ఆత్మలో ఎంతో స్వచ్ఛత ఉంటుంది కదా. కావుననే వారు ఉన్నత పదవిని పొందారు. వీరి వృత్తి నామరూపాల వైపుకు ఉంది, దేహి అభిమానులుగా ఉండడం లేదు. ఆ కారణంగా పదవి కూడా తగ్గిపోతూ వచ్చింది అని కొంతమంది గురించి భావించటం జరుగుతుంది. రాజు నుండి చాకలి వరకు నెంబర్ వారీ పదవులైతే ఉన్నాయి కదా. ఇలా ఎందుకు జరుగుతుంది అనేది కూడా అర్థం చేసుకోవాలి. నెంబర్ వారీగా అయితే తప్పకుండా అవుతారు. కళలు తగ్గిపోతూనే ఉంటాయి. ఎవరైతే 16 కళా సంపూర్ణులుగా ఉంటారో వారు మళ్ళీ 14 కళల్లోకి వచ్చేస్తారు.
ఈ విధముగా కొద్ది కొద్దిగా తగ్గుతూ తగ్గుతూ కళలు తప్పకుండా దిగిపోతాయి. 14 కళలు ఉన్నా మంచిదే. మళ్ళీ వామ మార్గంలోకి దిగిపోవటంతో వికారులుగా అయిపోతారు. ఆయువు తగ్గిపోతుంది. మళ్ళీ రజోతమో గుణులుగా అవుతూ ఉంటారు. తగ్గిపోతూ తగ్గిపోతూ పాతబడిపోతారు. ఆత్మ శరీరంతో పాతబడుతూ ఉంటుంది. ఈ జ్ఞానమంతా ఇప్పుడు పిల్లలైన మీలో ఉంది. ఏ విధముగా 16 కళల నుండి దిగుతూ దిగుతూ మళ్ళీ మనుష్యులుగా అయిపోతారో మీకు తెలుసు. దేవతల మతమైతే ఉండదు. తండ్రి మతము లభించగానే మళ్ళీ 21 జన్మల వరకు మతము లభించే అవసరమే ఉండదు. మీ ఈ ఈశ్వరీయ మతము 21 జన్మలు కొనసాగుతుంది. మళ్ళీ ఎప్పుడైతే రావణ రాజ్యం వస్తుందో అప్పుడు మీకు రావణుని మతము లభిస్తుంది. దేవతలు వామ మార్గంలోకి వెళ్తారు అని కూడా చూపిస్తారు. ఇతర ధర్మాల వారిలో ఇటువంటి విషయాలు ఉండవు. దేవతలు ఎప్పుడైతే వామ మార్గంలోకి వెళ్తారో అప్పుడు ఇతర ధర్మాల వారు వస్తారు. పిల్లలు, ఇప్పుడు ఇక మీరు తిరిగి వెళ్ళాలి. ఇది పాత ప్రపంచము అని బాబా అర్థం చేయిస్తారు. డ్రామాలో నాకు ఇటువంటి పాత్ర ఉంది. పాత ప్రపంచమును కొత్తగా తయారు చేయాలి. ఇది కూడా మీరు అర్థం చేసుకున్నారు అని బాబా చెప్తారు. ప్రపంచంలోని మనుష్య మాత్రులకు ఏమీ తెలియదు. మీరు ఎంతో అర్థం చేయిస్తారు. అయినా కానీ కొంతమంది మంచి ఆసక్తిని చూపుతారు. మళ్ళీ కొంతమంది తమ మతమునే ఇస్తూ ఉంటారు. ఈ లక్ష్మీనారాయణలు ఉన్నప్పుడు పవిత్రత, సుఖశాంతులు మొదలైనవన్నీ ఉండేవి. పవిత్రతయే ముఖ్యమైనది. సత్యుగంలో దేవతలు పవిత్రముగా ఉండేవారని మనుష్యులకు తెలియదు. దేవతలకు కూడా పిల్లలు మొదలైన వారు ఉన్నారు కదా అని వారు భావిస్తారు. కానీ అక్కడ వారు యోగ బలము ద్వారా ఎలా జన్మిస్తారు అనేది ఎవరికీ తెలియదు. మొత్తం జీవితకాలం అంతా పవిత్రముగా ఉంటే పిల్లలు ఎలా పుడతారు అని అంటారు. వారు ఈ సమయంలో పవిత్రంగా అవ్వడం ద్వారా 21 జన్మలు పవిత్రంగా ఉంటారు అని అర్థం చేయించాలి. శ్రీమతంపై మనం నిర్వీకారి ప్రపంచాన్ని స్థాపన చేస్తున్నాము. శ్రీమతము ఒక్క తండ్రిదే. మనుష్యుల నుండి దేవతలుగా అవుతారు అన్న గాయనము కూడా ఉంది. ఇప్పుడు అందరూ మనుషులుగా ఉన్నారు. వారే మళ్ళీ దేవతలుగా అవుతారు.
బాబా శ్రీమతంపై మనం దైవీ ప్రభుత్వాన్ని స్థాపిస్తున్నాము. ఇందులో పవిత్రత ఎంతో ముఖ్యమైనది. ఆత్మయే పవిత్రముగా అవ్వాలి. ఆత్మయే రాతి బుద్ధిగా అయ్యింది. ఈ విషయాలు పూర్తిగా స్పష్టంగా తెలియజేయండి. తండ్రియే సత్యుగ దైవీ ప్రభుత్వాన్ని స్థాపించారు. దానిని ప్యారడైజ్ అంటే స్వర్గము అని కూడా అంటారు. మనుషులు దేవతలుగా తండ్రియే తయారు చేశారు. మనుషులు పతితులుగా ఉండేవారు. వారిని పతితుల నుండి పావనులుగా ఎలా తయారు చేశారు? నన్నొక్కడినే స్మృతి చేసినట్లయితే మీరు పావనంగా అయిపోతారు అని పిల్లలకు తెలియజేశారు. ఈ విషయాన్ని మీరు ఎవరికైనా అర్థం చేయించినట్లయితే వారి హృదయానికి హత్తుకుంటుంది. ఇప్పుడు పతితుల నుండి పావనులుగా ఎలా అవుతారు? తప్పకుండా తండ్రిని స్మృతి చేయవలసి ఉంటుంది. ఇతర సాంగత్యాల నుండి బుద్ధియోగాన్ని తెంచి ఒక్కరి సాంగత్యంతో జోడించాలి. అప్పుడే మనుషుల నుండి దేవతలుగా అవ్వగలుగుతారు. ఈ విధంగా అర్థం చేయించాలి. మీరు ఏదైతే అర్థం చేయించారో అది డ్రామానుసారంగా పూర్తిగా ఖచ్చితమైనది. వారు అర్థం చేసుకుంటారు. అయినా కానీ అర్థం చేయించేందుకు ప్రతిరోజు పాయింట్లు లభిస్తూ ఉంటాయి. తాము పత్తుల నుండి పావనులుగా ఎలా అవ్వాలి అన్నదే ముఖ్యమైన విషయము. దైహికమైన అన్ని ధర్మాలను వదిలి నన్నొక్కడినే స్మృతి చెయ్యండి అని బాబా అంటారు. ఈ పురుషోత్తమ సంగమ యుగమును గురించి కూడా పిల్లలైన మీకే తెలుసు. ఇప్పుడు మనం బ్రాహ్మణులుగా ప్రజాపిత బ్రహ్మ సంతానంగా అయ్యాము. తండ్రి మనల్ని చదివిస్తారు. బ్రాహ్మణులుగా అవ్వకుండా మనం దేవతలుగా ఎలా అవుతాము? ఈ బ్రహ్మ కూడా పూర్తిగా 84 జన్మలను తీసుకుంటాడు. మళ్ళీ అతడే మొదటి నెంబర్ను తీసుకోవలసి ఉంటుంది. తండ్రి వచ్చి ప్రవేశిస్తారు కాబట్టి స్వయాన్ని ఆత్మగా భావిస్తూ తండ్రిని స్మృతి చేయండి. ఇదే ముఖ్యమైన విషయము. దేహాభిమానంలోకి రావడం వల్ల ఎక్కడో అక్కడ చిక్కుకొని వేలాడుతూ ఉంటారు. దేహీ అభిమానులుగా అయితే అందరూ అవ్వలేరు. నేను దేహాభిమానంలోకైతే రావడం లేదు కదా, నా ద్వారా ఎలాంటి వికర్మలు జరగడం లేదు కదా, నడవడిక నియమ విరుద్ధంగా అయితే లేదు కదా అని మిమ్మల్ని మీరు పూర్తిగా పరిశీలించుకోవాలి.
చాలామంది ద్వారా ఈ పొరపాట్లు జరుగుతూ ఉంటాయి. వారు చివరి సమయంలో ఎన్నో శిక్షలకు పాత్రులవుతారు. ఇప్పుడు ఇంకా కర్మాతీత స్థితి తయారవ్వలేదు. కర్మాతీత స్థితి కలవారి దుఃఖాలన్నీ దూరం అయిపోతాయి. శిక్షల నుండి విముక్తులైపోతారు. నెంబర్ వారీగా రాజులుగా అవుతారు. కాబట్టి తప్పకుండా కొంతమంది పురుషార్థము తక్కువగా ఉంటుంది. కాబట్టే ఆ కారణంగా శిక్షలను అనుభవించవలసి వస్తుంది అని ఆలోచించటం జరుగుతుంది. ఆత్మయే గర్భ జైల్లో శిక్షలను అనుభవిస్తుంది. ఆత్మ గర్భంలో ఉన్నప్పుడు నన్ను బయటకు తీయండి, మళ్ళీ నేను పాపకర్మలను చెయ్యను అని అంటుంది. ఆత్మయే శిక్షలను అనుభవిస్తుంది. ఆత్మయే కర్మలను వికర్మలను చేస్తుంది. ఈ శరీరం ఎందుకు పనికిరానిది. కాబట్టి ముఖ్యమైనది స్వయాన్ని ఆత్మగా భావించటమే. తప్పకుండా అన్నీ చేసేది ఆత్మయే అని భావించాలి. ఇప్పుడు ఆత్మలైన మీరందరూ తిరిగి వెళ్ళాలి. అందుకే ఈ జ్ఞానం లభించింది. మళ్ళీ ఇంకెప్పుడూ ఈ జ్ఞానం లభించదు. ఆత్మాభిమానులు అందరినీ సోదరులుగానే చూస్తారు. శరీర విషయమే ఉండదు. ఆత్మగా అయిపోతే ఇక శరీరంపై మోహం ఉండదు. కావుననే ఇది చాలా ఉన్నతమైన స్థితి అని బాబా అంటారు. సోదరి సోదరులు ఒకరినొకరు పట్టుకుని వేలాడుతూ ఉంటే ఎంతో డిస్సర్వీస్ చేస్తారు. ఆత్మాభిమాని భవ. ఇందులోనే శ్రమ ఉంది. చదువులో కూడా సబ్జెక్టులు ఉంటాయి. మేము ఇందులో ఫెయిల్ అయిపోతాము అని భావిస్తారు. ఫెయిల్ అయిన కారణంగా మళ్ళీ ఇతర సబ్జెక్టుల్లో కూడా డీలా పడిపోతారు. ఇప్పుడు మీ ఆత్మ బుద్ధియోగ శక్తి ద్వారా బంగారు పాత్రగా అవుతూ ఉంటుంది. యోగము లేకపోతే జ్ఞానము కూడా తక్కువగా ఉంటుంది. ఇక ఆ శక్తి ఉండదు. యోగపు పదును ఉండదు. ఇది డ్రామాలో రచింపబడి ఉంది. పిల్లలు తమ స్థితిని ఎంతగా పెంచుకోవాలో బాబా అర్థం చేయించారు. ఆత్మనైన నేను రోజంతటిలో ఎటువంటి నియమ విరుద్ధమైన కర్మలను చేయలేదు కదా అని పరిశీలించుకోవాలి. అటువంటి అలవాటు ఏదైనా ఉంటే దానిని వెంటనే వదిలివేయాలి. కానీ మాయ మళ్ళీ రెండో రోజు మూడో రోజు కూడా పొరపాట్లు చేయించేస్తుంది. ఇటువంటి సూక్ష్మమైన విషయాలు జరుగుతూ ఉంటాయి. ఇదంతా గుప్త జ్ఞానం. ఇది మనుషులకేం తెలుసు? మేము మా ఖర్చుతోటే మా కోసం అన్నీ చేసుకుంటున్నాము, ఇతరుల ఖర్చుతో ఎలా చేయగలము అని మీరు అంటారు.
కాబట్టి బాబా అడుక్కోవడం కన్నా మరణించడం మంచిది అని ఎప్పుడూ అంటూ ఉంటారు. సహజంగా లభిస్తే అది పాల సమానమైనది, అడిగినట్లయితే అది నీటి సమానమైనది. కానీ ఎవరినైనా అడిగి తీసుకున్నట్లయితే అది తప్పనిసరిగా బలి చేసుకుని ఇచ్చినట్లవుతుంది. కాబట్టి అది నీరైపోతుంది. ఎవరి నుండైనా లాక్కుని తీసుకుంటే అది రక్తం వంటిది. కొందరు ఎంతగానో విసిగిస్తారు. దాంతో అప్పు తీసుకుంటే అది రక్త సమానంగా అయిపోతుంది. అప్పు తీసుకోవలసిన అవసరం ఏమీ లేదు. దానమిచ్చి మళ్ళీ తిరిగి తీసుకుంటే ఆ విషయం పైన కూడా హరిశ్చంద్రుని ఉదాహరణ ఉంది. అలా కూడా చేయకండి. ఒక భాగాన్ని తీసి ఉంచండి, అది మీకు కూడా ఉపయోగపడుతుంది. పిల్లలు ఎంతటి పురుషార్థం చేయాలంటే అంతిమంలో ఒక్క బాబా స్మృతి ఉండాలి మరియు స్వదర్శన చక్రపు స్మృతి కూడా ఉండాలి. అప్పుడే తనువు నుండి ప్రాణాలు పోవాలి. అప్పుడే చక్రవర్తి రాజులుగా అవ్వగలుగుతారు. చివరిలో స్మృతి చెయ్యొచ్చులే, ఆ సమయంలో ఇలాంటి స్థితి తయారవుతుంది అని కూడా కాదు. ఎప్పటి నుండే పురుషార్థం చేస్తూ చేస్తూ చివరి సమయం కల్లా స్థితిని సరిచేసుకోవాలి. చివరి సమయంలో వృత్తి అటు ఇటు పరిగెడుతూ ఉండటం కాదు. స్మృతి చేయడం ద్వారానే పాపాలు అంతమవుతూ ఉంటాయి. పవిత్రత విషయంలోనే శ్రమ ఉంది అని పిల్లలైన మీకు తెలుసు. చదువులో అంతటి శ్రమ లేదు. ఈ విషయంపై పిల్లలు మంచి ధ్యాసను ఉంచాలి. కాబట్టి నేను ఎటువంటి నియమ విరుద్ధమైన పనులను చేయలేదు కదా, నామరూపాల్లో చిక్కుకోవడం లేదు కదా, ఎవరినైనా చూసి బొంగరంలాగా అయిపోవటం లేదు కదా, కర్మేంద్రియాలతో ఎటువంటి నియమ విరుద్ధమైన పనిని చేయటం లేదు కదా అని రోజు మిమ్మల్ని మీరు ప్రశ్నించుకోండి అని బాబా చెప్తారు. పాత పతిత శరీరంపై ఏ మాత్రము ప్రేమ ఉండకూడదు. అది కూడా దేహాభిమానమే అవుతుంది. అనాసక్తులుగా ఉండాలి. సత్యమైన ప్రేమ ఒక్కరితోనే ఉండాలి. మిగిలిన వారందరిపైన అనాసక్తమైన ప్రేమ ఉండాలి. పిల్లలు మొదలైన వారు ఉన్నా కానీ ఎవరిపైన ఆసక్తి ఉండకూడదు. ఇవి ఏవైతే చూస్తున్నామో అవన్నీ అంతమైపోతాయి అని మీకు తెలుసు.
కాబట్టి వాటన్నింటిపై నుండి ప్రేమ తొలగిపోతుంది. ఒక్కరిపైనే ప్రేమ ఉండాలి, మిగిలిన వారిపైన నామమాత్రంగా అనాసక్తంగా ఉండాలి. అచ్చా, మధురాతి మధురమైన ఆత్మీక పిల్లలకు మాతాపిత బాప్దాదాల ప్రియ స్మృతులు మరియు గుడ్ మార్నింగ్. ఆత్మిక పిల్లలకు ఆత్మిక తండ్రి నమస్తే. ఆత్మిక తండ్రికి ఆత్మిక పిల్లల యొక్క ప్రియ స్మృతులు, నమస్తే మరియు గుడ్ మార్నింగ్. ధారణ కొరకు ముఖ్య సారము. మొదటి పాయింట్, మీ వృత్తిని చాలా శుద్ధముగా పవిత్రముగా తయారు చేసుకోవాలి. ఎటువంటి నియమ విరుద్ధమైన ఏ తప్పుడు పనిని చేయకూడదు. చాలా చాలా అప్రమత్తంగా ఉండాలి. బుద్ధిని ఎక్కడా వేలాడ తీసుకోకూడదు. రెండో పాయింట్, సత్యమైన ప్రేమను ఒక్క బాబాతోనే ఉంచుకోవాలి. మిగిలిన వారందరిపైన అనాసక్తమైన నామమాత్రపు ప్రేమ ఉండాలి. ఆత్మాభిమాని స్థితిని ఎలా తయారు చేసుకోవాలంటే దాని ద్వారా శరీరంపై కూడా మోహము ఉండకూడదు. వరదానము, స్వరాజ్య సంస్కారాల ద్వారా భవిష్య రాజ్య అధికారాన్ని ప్రాప్తి చేసుకునే భాగ్యశాలి ఆత్మాభవ. స్వరాజ్య సంస్కారాల ద్వారా భవిష్య రాజ్య అధికారమును ప్రాప్తి చేసుకునే భాగ్యశాలి ఆత్మాభవ. వరదానం యొక్క వివరణ, బహుకాలపు రాజ్య అధికారిగా అయ్యే సంస్కారము బహుకాలపు భవిష్య రాజ్య అధికారిగా తయారు చేస్తుంది. ఒకవేళ పదే పదే వశీభూతులుగా అవుతూ ఉంటే, అధికారిగా అయ్యే సంస్కారం లేనట్లయితే రాజ్య అధికారుల రాజ్యంలో ఉంటారు, కానీ రాజ్యభాగ్యము ప్రాప్తించదు. కాబట్టి జ్ఞానమనే దర్పణంలో మీ అదృష్టమనే ముఖాన్ని చూసుకోండి. బహుకాలపు అభ్యాసము ద్వారా మీ విశేష సహయోగులైన కర్మచారులను అనగా కర్మేంద్రియాలను లేదా రాజ్య వ్యవహారములను నడిపించే సహచరులను మీ అధికారముతో నడిపించండి. రాజుగా అయినప్పుడే భాగ్యశాలి ఆత్మ అని అంటారు.
స్లోగన్: సకాష్ అంటే శక్తి ప్రకాశాన్ని ఇచ్చే సేవ చేసేందుకు అనంతమైన వైరాగ్య వృత్తిని ఇమర్జ్ చేసుకోండి. సకాష్ను ఇచ్చే సేవ చేసేందుకు అనంతమైన వైరాగ్య వృత్తిని ఇమర్జ్ చేసుకోండి. ఓం శాంతి.